ఎన్నికల ప్రక్రియ నిర్వహణలో జిల్లా యంత్రాంగానికి జర్నలిస్టులు ఎంతో సహకరించారని, పొరపాట్లు జరగకుండా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేశారని కలెక్టర్ మల్లికార్జున పేర్కొన్నారు. ఎన్నికల జాబితా రూపకల్పన, సవరణ ప్రక్రియకి సంబంధించి అనేక కథనాలు ప్రచురించడం ద్వారా పొరపాట్లని సవరించేలా యంత్రాంగానికి మార్గదర్శకం చేస్తామని అన్నారు.
కూడా చూసుకోవడం, ఏమన్నా పొరపాటు జరుగుతూ ఉందా, ఏమన్నా జరిగితే కరెక్ట్ చేసుకోవడం, లేదంటే ఇంకా ఏదైనా చేయాల్సింది ఇంకా మిగిలిపోయి ఉన్నాయా. సో ఈ విధంగా అన్నీ కూడా సరి చేసుకుంటూ రావడం వల్ల సుమారుగా మీకు లాస్ట్ 2 ఇయర్స్లో చూసుకుంటే ఆల్మోస్ట్ 10 లక్షల పైచీలకు కరెక్షన్స్ కానీ, అడిషన్స్, డిలీషన్స్ అన్నీ, అంటే ఓవరాల్ చెప్తున్నాను till the before the day of nomination. So అంత మ్యాసివ్ లెవెల్లో వర్క్ జరిగింది. సో మేజర్గా బిఎల్ఓలకి మేము కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అండ్ మధ్య మధ్యలో మీరు దాంట్లో ఉన్న లోపాలని ఎత్తి చూపడము, మీరు మళ్ళీ వాటిని కరెక్ట్ చేసుకోవడము, సో ఇవన్నీ కూడా మనకు జరిగాయి. సో ఆ విధంగా కూడా ఎవ్రీ టైం కూడా అన్ని లోపాలను సరి చేసుకుంటూ ముందుకెళ్ళి కూడా I think ఇప్పుడు చూసుకుంటే స్టేట్లో ఈ విధంగా ప్యూరిఫికేషన్ అంటే ఇప్పుడు మీకు ఎస్ఎస్ఆర్ నథింగ్ బట్ ఈ ఎలక్టోరల్ రోల్ ప్యూరిఫికేషన్ బేసిక్గా. సో ప్యూరిఫికేషన్ హైయెస్ట్ జరిగింది విశాఖపట్నంలో జరిగింది. మన తర్వాత నెల్లూరు జిల్లాలో జరిగింది సెకండ్. వాళ్ళకంటే కనీసం 8 కాన్స్టిట్యూన్సీస్ ఉన్నాయి. ఇక్కడ 7 కాన్స్టిట్యూన్సీలకి ఆల్మోస్ట్ పర్ బిఎల్ఓ బర్డెన్ కానీ పర్ బిఎల్ఓ వర్క్ కానీ చూసుకుంటే హైయెస్ట్ వర్క్ ఇక్కడ జరిగింది. అంటే వాళ్ళ వర్క్ కాంప్రమైజ్ కాకుండా వాళ్ళు రొటీన్ వర్క్ చేసుకుంటూ సో కంటిన్యూస్గా వాళ్ళకి ఇచ్చిన అయితే ఫంక్షన్స్ ఉన్నాయో చేసుకుంటూ కూడా అర్లీ మార్నింగ్ వెళ్దాము, ఈవినింగ్ వెళ్దాము, రకరకాల చేయడం జరిగింది. సో ఇంత చేసినప్పటికీ వాటిలో కూడా ఏదైనా చిన్న చిన్న లోపాలు అయితే ఖచ్చితంగా ఇప్పటికీ ఉంటాయి. హౌఎవర్ మేజర్గా చూసుకుంటే కూడా I think I really convey my thanks to all the booth level officers. దాంట్లో భాగంగా చాలా ఛాలెంజెస్ కూడా వచ్చాయి. మళ్ళీ బూత్ లెవెల్ ఏజెంట్స్ ఇన్వాల్వ్ చేయడం టైం టు టైం. సో వెళ్ళినప్పుడు ఎంక్వైరీ ప్రాపర్గా జరిగిందా లేదా, నేను మళ్ళీ ఒక సెట్ ఆఫ్ పీపుల్ ఇన్వాల్వ్ చేయకుండా కంప్లైంట్ రావడం, మళ్ళీ అక్కడ నుంచి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ రావడం, అవన్నీ మార్పులు చేర్పులు చేయడం అంతా ఛాలెంజింగ్గా సో జరిగింది. So I think election preparedness కానీ, on the day of election కానీ, then EVM strong rooms కానీ మనం మేనేజ్ చేసిన విధానం, ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి టైంలోనే వాళ్ళకి సీసీటీవీ మానిటరింగ్ పెట్టి మళ్ళీ వాళ్ళని తీసుకెళ్ళి చూపించడము. సో అలాగే మనకి కౌంటింగ్ కూడా ఆల్మోస్ట్ పీస్ఫుల్గా ఎటువంటి ఇష్యూ లేకుండా చేయడం జరిగింది. సో స్థూలంగా చెప్పాలంటే సుమారుగా మోర్ దెన్ మనకి ఇంక్లూడింగ్ పోలీస్ చూసుకుంటే మోర్ దెన్ 35,000 ఎంప్లాయీస్ దీంట్లో ఎంటైర్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ ఉన్నారు. సో ఇంతమంది ఎంప్లాయీస్ ఆల్మోస్ట్ మల్టిపుల్ మ్యాండేట్స్, ఒక్కొక్కసారి కొన్ని డిపార్ట్మెంట్స్ కంటిన్యూస్గా 30, 40, 50 డేస్ కూడా కంటిన్యూస్గా పనిచేసే సందర్భాలు ఉంటాయి. సో ఓవరాల్గా ఎలక్షన్ ప్రాసెస్ ఆ విధంగా ముగిసింది. టైం టైం మీరు ఎండకు అలర్ట్ చేశారు, చేసినందుకు ఖచ్చితంగా మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవన్నీ కూడా కరెక్షన్ చేసుకొని సో అందరికీ న్యూట్రల్గా ట్రాన్స్పరెంట్గా ఇబ్బందులు లేకుండా పీస్ఫుల్ ఎలక్షన్ చేసేదానికి అందరూ సహకరించారు. సో ఆ సందర్భంగానే ఈరోజు I thought ఎలాగో ఎంప్లాయీస్ కూడా జనరల్గా పెడతాం మేము, ఇంపార్టెంట్ ఎంప్లాయీస్కి అది కూడా పెట్టడం జరుగుతుంది. సో అది కూడా ప్లాన్ చేయబోతున్నాం మేబీ 1-2 డేస్లో. సో దాంతోపాటు మీడియా మిత్రులు కూడా ఒకసారి ఇలా వాళ్ళు సహకరించిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ then I thought will let's have dinner chat discussion with the administration. So అది మేజర్ ఇష్యూ ఈరోజు చూడడానికి. Then ఇది కాకుండా మనకి లాస్ట్ టైం మనకి I think మీరు చాలా మంది అడగడం జరిగిన తర్వాత మనకి ఈ జర్నలిస్టులందరూ కూడా మనము హెల్త్ చెకప్స్ కూడా చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ 480 పీపుల్ వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారు. సో మళ్ళీ కూడా ఈసారి చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈసారి అపోలోలో చేయిస్తాం మీ అందరికీ. సో 1+1 డిసైడ్ చేస్తాం, అంటే మీతో పాటు మీ స్పౌస్ కూడా అనుమతిస్తాం ఈసారి. సో జూలై 1 నుంచి మీ షెడ్యూల్స్ చేస్తాం. సో అపోలో వాళ్ళు ముందుకు రిక్వెస్ట్ చేశాను, they come forward. So మీకు షెడ్యూల్ అవన్నీ మీకు రెడీ చేసి పెట్టేస్తాం. సో టీడీఎంపీఆర్ will be the మీకు point of the coordination. So దయచేసి రిప్లై చేసుకోండి. అంటే ఎవ్రీ ఇయర్ హెల్త్ చెకప్ చేసుకున్నప్పుడు కొన్నిసార్లు తెలియదు ఇయర్ ఆన్ ఇయర్ మార్పులు ఏమొస్తుంటాయి బాడీలో అనేది, అన్లెస్ టెస్ట్ చేసుకుంటే కానీ కొన్ని తెలియదు. మన బయటికి ఫిజికల్గా హెల్తీగా అనిపించినప్పటికీ కూడా సో ఇంటర్నల్గా ఆర్గాన్స్ ఫంక్షనింగ్ కానీ, లేదంటే ఈ ఏదైనా ఈ బ్లడ్ మార్కర్స్ కానీ ఇవన్నీ ఏ విధంగా ఫంక్షనింగ్ అనేది చాలా time time I think it will be guiding you. దీని అలాగే మనకు వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ కింద లాస్ట్ టైం ఆల్మోస్ట్ మనం I think 280 పీపుల్కి సిఎస్ఆర్ కింద మీ ప్రీమియం కూడా మేమే పే చేయడం జరిగింది. సో అలాగే ఈ ఇయర్ కూడా ఇంకోసారి మళ్ళీ చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అది కూడా మీకు చాలా మందికి ఆగస్టు 1 నుంచి మీకు స్టార్ట్ అవుతుంది, ఏమంటారు, పేమెంట్ ప్రీమియం. సో అది ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు అడిగి పెట్టాము, వాళ్ళు కూడా అది కంఫర్టబుల్ ఇవ్వమని. సో అది తీసుకొని మీకు జీడీఏ గారి దగ్గర డిపాజిట్ చేసి మీకు ఎప్పుడు టైం అవుతే అప్పటి నుంచి దానికి స్కీమ్ కింద ప్రీమియం పే చేయడానికి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే.